వరలక్ష్మి వ్రతం యొక్క కథలు. శివుడు తనే ప్రత్యక్షంగా వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన విషయం మరియు నిర్వహించడం వల్ల కలిగే కీర్తి స్కందపురాణంలో వినూత్నంగా చర్చింపబడింది. విష్ణు యొక్క భార్య అయిన శ్రీ వరలక్ష్మి యొక్క అనుగ్రహం పొందేందుకు చేసే వ్రతం ఇది. మహాలక్ష్మి సర్వమంగళం, శ్రేయస్సు మరియు సంపదకు నివాసం. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడు చేస్తారు. మంచి సంతానం, మంచి ఆరోగ్యం మరియు భర్త దీర్ఘాయుషు కోరుతూ సుమంగళిగా ఈ వ్రతం చేస్తారు. ఎనిమిది శక్తులకు ప్రతీకగా లక్ష్మీదేవి. సంపద, భూమి, అభ్యాసం, ప్రేమ, కీర్తి, శాంతి, ఆనందం మరియు బలం. ఈ ప్రతి ఒక్క శక్తిని లక్ష్మి అని అంటారు. సృష్టిగా వాటిని అష్టలక్ష్మి అని కూడా అంటారు. వరాలిచ్చే ఆరాధనగా అష్టలక్ష్మిగా పూజింపబడిన సమానం. ఆమె తన నిజమైన భక్తులకి వరాలు ఇవ్వడానికి ఎప్పుడూ.